హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే beans fry రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఒక కుక్కర్ గిన్నెలోకి 400 గ్రాముల బీన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకొని ఇందులోకి ఒక గ్లాసు వాటర్ వేసుకొని అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకొని ఉడికించుకోవాలండి. మనకి 3 విజిల్స్కి కరెక్ట్గా ఉడికిపోతుంది. కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత విజిల్ తీసుకొని వాటర్ అంతా వడగట్టుకోవాలండి ఒక స్ట్రైనర్లోకి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చూడండి చక్కగా ఉడికిపోయాయి మనకి. ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి తాలింపునంతా. ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగు పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి ఇదంతా. 4 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. ఇలా వెల్లుల్లి వేసుకోవడం వలన ఫ్లేవరు, టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వెల్లుల్లిని ముందుగానే. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి లిటిల్ బిట్ పసుపు వేసుకోవాలి. అండ్ అలాగే తాలింపుకు టేస్ట్కు సరిపడినంత కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ మనము బీన్స్ ఉడికించుకునేటప్పుడు కుక్కర్ గిన్నెలో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి టేస్ట్కి సరిపడినంత. నేను లిటిల్ బిట్ వేసాను. తాలింపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉడికించుకున్న బీన్స్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. మనకి వాటర్ వేసి ఉడికించాం కాబట్టి కొంచెం చెమ్మగా ఉంటాయి ముక్కలు. 2 నిమిషాల పాటు ఆ చెమ్మంతా, వాటర్ చెమ్మంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ రిలీజ్ అవుతూ మనకి వాటర్ ఏమీ లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. అలా ఫ్రై చేసుకోవడం వలన 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి మిక్సీ పెట్టుకొని వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చివాసన లేకుండా ఈ కారము, ఎండు కొబ్బరి పొడి మరొక 2-3 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే beans fry రెడీ. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.